హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే లడ్డూలు చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే మా వాడు రెండు రోజుల నుంచి లడ్డూలు లడ్డూలు అని చెప్పి చంపుకు తింటున్నాడండి. ఇంట్లో కొబ్బరి అయితే ఉంది, కొంచెం పావు కేజీ బెల్లం అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని లడ్డూలు చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. పావు కప్పు బెల్లం అయితే వేసేసుకోండి. కొంచెం దానికి సరిపడా కొంచెం మనకి వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మనం సిమ్లో పెట్టుకొని కొంచెం తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూనే ఉండాలి. ఆపితే మాత్రం కొంచెం ఉండలు కట్టేసి మొత్తం అడగంటడానికైతే అవకాశం ఉంటుంది. కొంచెం అయితే తిప్పుతూ ఉండండి. అలాగే మనకి తీగ పాకం అయితే అవసరం లేదండి, నార్మల్ పాకం అయితే సరిపోతుంది. అది ఎలా అంటే కొంచెం చిక్కబడే అంతవరకు మాత్రం మనం తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పితే కొంచెం ఇలా పైకంటే మనకి డ్రాప్స్ లాగా పడితే సరిపోతుందండి. మరీ పాకం అయితే అవసరం లేదు, ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని అయితే తీసి పక్కకు పెట్టేసుకోండి. మనం ఆల్రెడీ చేసుకున్న కొబ్బరి తురుము అయితే ఉంది కదండి, అదైతే వేసేసుకోండి. ఇది కూడా మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని అయితే చేసుకోవాలండి, లేదంటే మొత్తం అడుగంటిపోతుంది, అడుగంటి మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు మనము దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళైతే నెయ్యి కొంచెం యాడ్ చేసుకోండి. నెయ్యి ఎందుకంటే కొంచెం మనకి మెత్తగా రావడానికైతే బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తాయి, మెత్తగా ఉంటాయి. అందుకని నేనైతే నెయ్యి యాడ్ చేశాను. మా చిన్నోడైతే నెయ్యి తింటాడు. ఇంతకుముందు చేసి పెట్టుకున్న బెల్లం పాకం అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో ఒక హాఫ్ మినిట్ పాటు మనకైతే లో ఫ్లేమ్లో కొంచెం అలా కుక్ చేసుకోండి. దాన్ని కుక్ చేసుకొని దీన్ని కూడా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడగంటిపోతుంది. కలుపుతూ ఉండాలి. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా చేతిలో పట్టుకొని కొంచెం రౌండ్గా అంటే మనం అలా వస్తే సరిపోతుంది. కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇది కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. యాలకుల పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా రౌండ్గా వస్తే సరిపోతుంది. మనం దాన్ని వేడిగా ఉన్నప్పుడే మనం రౌండ్ లాగా చేసుకోవాలి, బాల్స్ లాగా. ఇలా అయితే లడ్డూలు వచ్చేస్తాయండి. కొంచెం చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా మనకి చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.